జగన్ దొరకనమంటూ ప్రజా నేత జనసేన గర్వించారు గర్జించడం గర్జించడం సేహో వైజో వేటాడడం సేహో లక్షణం అందుకే తెలుగు ప్రజల్ని పట్టి పీడిస్తున్న వైకాపా దుష్ట శక్తులను వేటాడేందుకు ఈ జనసేన కదిలింది ఒక బిందువుగా ఒక చుక్కగా చేరి సంద్రంగా మారింది పోరాట బావుట ఎగర వేసింది చేగువరా మరో సైన్యాన్ని అల్లూరి దేశభక్తిని భక్తిని భగత్ సింగ్ త్యాగాన్ని ఉనికి నాయకుడు ఎక్కడ మెక్కలో కాదు ఎక్కడ తగ్గాలో కూడా తెలిసిన నాయకుడు ప్రజల కోసం తన సిద్ధాంతం కోసం ఎంతటి త్యాగానికైనా ఎంతటి పోరాటానికైనా నేను సిద్ధమంటూ కదిలినటువంటి వ్యక్తి ద వన్ పర్సన్ హూ క యులం సభకి ఆహ్వానించిన జాతీయ అధ్యక్షులు కింజార బచ్చెం నాయుడు గారికి రాష్ట్ర తెలుగుదేశం అధ్యక్షులు కింజార పచ్చం నాయుడు గారికి తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి యువ నాయకులు తెలుగుదేశాన్ని ముందు తరంకి నడిపిస్తున్న యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారికి వేదిక పైన తెలుగుదేశం పెద్దలకి తెలుగు మహిళలకి తెలుగుదేశం కార్యకర్తలకి తెలుగుదేశం నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం ఈ వేదిక పైన ఉన్న జనసేన నాయకులకి పిఐసి చైర్మన్ మదల్ల మనోహర్ గారికి ఇక్కడికి వచ్చేసిన జన సైనికులకి సగటు మద్దతుగా వచ్చిన వీర మహిళలకి నా హృదయపూర్వక నమస్కారం మా సోదరులు సోదర సమానులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారికి నా ప్రత్యేక నమస్కారం ఈ సభని యువకులన్నీ సభలా జరుగుతుంది తను ఆహ్వానించాలి అని ప్రతిపాదన వచ్చినప్పుడు నేను నాదల్ల మనోహరి గారికి ఒకటి చెప్పాను రెండు వందల ఇరవై రోజులు పైచులకు పాదయాత్ర చేసి మూడు వేల కిలోమీటర్లు పైగా నడిచి తొంభై ఏడు నియోజకవర్గాలు ప్రత్యక్షంగా అక్కడ ఉన్న ప్రజల కష్టాలన్నీ సాగత బాధలు తెలుసుకొని ఇది లోకేష్ గారి రోజు ఇది ఆయన రోజున ప్రత్యేకించి ఆయనే ఉండాలి తప్పకుండా వేదిక కాదు మీరు ఖచ్చితంగా ఉండాలి అని లోకేష్ గారు మనస్ఫూర్తిగా నేను ఆహ్వానిస్తే నాలుగు దశాబ్దాలు సుదీర్ఘ అనుభవంతో ముఖ్యమంత్రిగా ప్రతిపక్ష నాయకులుగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానం మేరకు మనస్ఫూర్తిగా నేను నేను ఈ ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చాను పాదయాత్ర జగన్ గారి పాదయాత్ర లాంటిది కాదు ఇది బొక్కలుగురే పాదయాత్ర కాదు ఇది కష్టాలు తెలుసుకున్న పాదయాత్ర మాటలతో ఉన్న పాదయాత్ర కాదు చేతలతోటి చూపించే పాదయాత్ర అలాంటి పాదయాత్రని చేసిన లోకేష్ గారికి మనస్ఫూర్తిగా మా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా ఒకసారి నాకు పాదయాత్ర చేస్తున్నప్పుడు చాలా అసూయ ఉండదు నేను అంటే నాకు నడవలించే పరిస్థితి ఉండదు పాదయాత్ర వల్ల చాలా అనుభవాలు జరుగుతుంది చాలా మందితో సాగ బాధలు తెలుసుకోవచ్చు కష్ట సుఖాలు పంచుకోవచ్చు అలాంటి అవకాశం నాకు లేనందుకు ఈ రోజున చాలా బాగున్నాను అలాంటి నాకు రాని అవకాశాన్ని లోకేష్ గారు దిగ్విజయంగా చేయడం పూర్తి చేయడం నాకు చాలా ఆనందంగా మన ఆంధ్రప్రదేశ్ స్ఫూర్తి భారతదేశానికి చాలా కీలకమైన ఈ రోజున భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి అంటే పుట్టి శ్రీరాములు గారి బలిదానం త్యాగ ఆయన స్ఫూర్తి వల్ల ఈ రోజున మనకి భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి సో భారతదేశానికి మనం చాలా స్ఫూర్తినిచ్చిన నేల అలాగే ఐఏఎస్లు లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రావాలని గొప్పవారు ఈ ఐఏఎస్ అకాడమీలో నైన్టీ ఉన్న అకాడమీస్ లో ప్రతి ఐఏఎస్ అధికారి చెప్పేది ఆంధ్రప్రదేశ్ ఒక మోడల్ స్టేట్ అది అక్కడికి వెళ్ళాలి ఈ రోజున అలాంటి ఆంధ్రప్రదేశ్ ఎందుకు వెళ్ళకూడదో ఆ మోడల్ కింద అయిపోయింది ఈ జగన్ గారి నాయకత్వంలో నేను చంద్రబాబు గారు జైల్లో అన్యాయంగా పెట్టినప్పుడు నాకు చాలా బాధ కలిగింది కష్టాలు చూసిన వాడిని కష్టాలు దగ్గరగా పెద్దల నుంచి చిన్నప్పటి నుంచి చూసిన వాడిని కష్టాలు అనుపించిన వాడిని ఓటమి వచ్చినప్పుడు ఒంటరితనం ఎలా ఉంటుందో తెలిసిన వాడిని ముఖ్యంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు వేదన అర్థం చేసుకున్న వాడిని శ్రీమతి భువనేశ్వరి గారి బాధని దూరం నుంచే అర్థం చేసుకున్న నేను ఏం ఆశించి మద్దతు ఇవ్వలేదు మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు నా వంతు సాయంగా ఉండాలని చెప్పి బయటకు వచ్చి రాజమండ్రి జైలు జైలు వారిని మాట్లాడి